కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ రామచంద్రరావు ఆధ్వర్యంలో వేద పండితులు ఆయుధ పూజను నిర్వహించారు. ఈ పూజను పోలీసులందరూ కలిసి అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో జమ్మి చెట్టు వద్ద పోలీసులు పూజలు చేశారు. జమ్మి ఆకును తీసుకుని ఒకరికొకరు అభినందనలతో ఇచ్చిపుచ్చుకున్నారు. జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేశారు. వేద పండితులు పోలీసులతో శమీ శమయతే పాప శ్లోకాన్ని రాయించి జమ్మి చెట్టుకు పెట్టించారు. తమ కోరికలు నెరవేరాలని జమ్మి చెట్టుకు పోలీసులు మొక్కులు మొక్కుకున్నారు.
మెల్లగా పట్టుకో.
ఇంకోటి.
గట్టిగా.
ఫింగర్స్ ఫింగర్స్
తాకిందా?
తగలే.
ఇట్లా
మళ్ళీ కొట్టు గట్టిగా.
ఫింగర్స్ కిందికి ఇక్కడ
నీళ్ళు బాగున్నాయి. మళ్ళీ ఒకసారి.
ఇప్పుడు తాకింది, ఇప్పుడు తాకింది.
తాకిందా?
ఇప్పుడు తాకింది.
తాకుతుంది మరి.
అది అందులో గ్యాప్ లో పెట్టినట్టు గ్యాప్ లో పెడితే గ్యాప్ లో పెట్టినట్టు
ఆ, లేచి కొట్టు, లేచి కొట్టు. ఆ, రైట్.
ఈ ఎడ్జ్ కొట్టు, మొక్కు ఫస్ట్ ఉండాలి అది.
ఇప్పుడు
పూజలు పెడుతున్నావేంద్రా?
కావాలి.
ఓకే
పొట్టున్నా పొట్టున్నా కూడా కాయ
ఇంకా పేజెస్ ఉంటాయి.
ప్రోక్ష్యాభిషిచ్యాశునాభిషోద్య సురభిముద్రయామృతి కృత్యా ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి. మంగళ నీరాజన దీపం సందర్శయామి.
జై భవానీ.